హాయ్ అండి, welcome to our channel Harivillu. ఈరోజు నేను చేస్తున్నది కనుక మీరు ట్రై చేస్తే ప్రతి ఒక్కరికి చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయి. మనం అందరం చిన్నప్పుడు చింతపండు గుజ్జులా ఉంటుంది కదా, చిన్న చిన్న ప్యాకెట్స్లో అమ్మేవారు కదండి, గుర్తుకొచ్చిందా? నేను ఈరోజు ఇంట్లో అది ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ముందుగా నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకోవాలి. ఒక పావు గంట తర్వాత చింతపండుని మిక్సీలో వేసి టూ are three pulse ఇచ్చిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి మరొకసారి తిప్పండి. అలా చేసుకున్న చింతపండు మిశ్రమాన్ని వడగట్టుకొని గుజ్జును సపరేట్ చేసుకోవాలి. అలా వచ్చిన గుజ్జుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి తగినంత ఉప్పు, తగినంత కారం, బెల్లం వేసుకొని, బెల్లం క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నేను బెల్లం తీసుకున్నాను, కానీ అసలు షుగర్ వేస్తారు. షుగర్ వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది అండ్ కొంచెం స్టిక్కీగా కూడా ఉంటుంది. మనం షుగర్ ప్లేస్లో బెల్లం తీసుకుంటున్నాం కదా, కొంచెం ఎక్కువగా క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో చింతపండు స్టిక్కీగా అయ్యేంత వరకు కలపాలి. మనం ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మనం కలపకుండా అలా వదిలేస్తే అడుగున అంటుకుంటుంది, అందుకని కలుపుతూ ఉండండి. చింతపండు గట్టిపడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వాటిని ఏమైనా వెడల్పుగా ఉన్న పుల్లలకు అంటించి ఫ్రీజర్లో ఉంచాలి. నేను ఐస్ క్రీమ్ పుల్లలు తీసుకున్నాను. ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఉంచిన తర్వాత తీసి దాని మీద కొంచెం షుగర్ పైన యాడ్ చేసి తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు మీ చిన్నప్పుడు ఇది తిని ఉంటే కామెంట్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇలానే చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి. నా వీడియోస్ ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు.